आनंद भाई, वो जोड़ी नहीं है जी। नहीं, ऐसा तो नहीं, लेकिन मुकाबला करना दिल में कर रहा है तो मुकाबला होता ही। दो महिला पहलवान का कुश्ती यहाँ पर।
Kamareddy జిల్లా జుక్కల్ మండలం పెద్ద ఏడిగి శివారులో ఖండోబా జాతర నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కుస్తీ పోటీలు తిలకించేందుకు తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఇలా మూడు రాష్ట్రాల నుంచి జనం భారీగా తరలివచ్చారు. వారి ఈలలు, కేకలతో ప్రాంగణం మారుమోగింది. ఖండోబా జాతర ప్రతి ఏడాది వైభవంగా నిర్వహిస్తామని ఆ గ్రామస్తులు, భక్తులు మన జుక్కల్ ప్రతినిధితో తెలిపారు. ఈ జాతరకు జుక్కల్ మండలంలో అన్ని గ్రామాల ప్రజలు, భక్తులు తరలివచ్చి ఖండోబా దేవుడికి మొక్కులు తీర్చుకున్నారు. కుస్తీ పోటీలతో పలు రాష్ట్రాల నుంచి వచ్చిన మల్లయోధులు పాల్గొన్నారు. పలువురు మహిళలు సైతం కుస్తీ పోటీల్లో పాల్గొనడం అందరినీ ఆకట్టుకుంది. ఈ ఖండోబా జాతర వీడియోలు, చిత్రాలను, అద్భుతమైన దృశ్యాలను అదే గ్రామానికి చెందిన సీనియర్ ఫోటోగ్రాఫర్ మస్నాజీ తన డ్రోన్ కెమెరాలో చిత్రీకరించి ప్రత్యేకంగా మన జుక్కల్ న్యూస్ ఛానల్కు అందించారు. ఈ వీడియోలను చూసిన వారు ఆయనను అభినందించారు.
पच्चीस का होने वाला है। उन्होंने कल्पना पवार जो है, उन्होंने नेशनल कबड्डी।